నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వరు ఎండేళ్లు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాం నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి వెళ్ళి ఒకళ్ళు రావనిట్లేదు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళని చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే వెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటా కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు ఇదే ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఈ దొంగ ప్రభుత్వం కోసం నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనేట్లేరు పోనీయట్లేదు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది అక్కడ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపలి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్ బిల్డింగ్కెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నా రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగులారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి వెళ్ళి ఒకళ్ళు రావనిట్లేదు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానివ్వకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళని చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తా ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే వెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నా రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటా కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వరు ఎండేళ్ళు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాం నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం ఉంటే అంత నిర్బంధం ఇంట్లోకి వెళ్ళి ఒకళ్ళు రావనట్లేదు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్ వెళ్ళి దూరుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాయండి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్లు ఇవ్వడం లేదు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నా నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి లోకళ్ళు రావనట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళని చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపలి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నా నేను రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్లు ఇవ్వడం ఎండేళ్లు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి వెళ్ళి ఒకళ్ళు రావనిట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానివ్వకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపల కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడు రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం ఎండేలు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి లోకళ్ళు రావనేట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లో రాని కూడా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసి అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపల కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కి వెళ్ళి దురుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటా కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం లేదు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నా నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనేట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసి అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇక్కడ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన అంటే దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగులారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనిట్లేరు పోనీయట్లేదు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కి వెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నానండి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం ఎండేలు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాం నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంటే అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనిట్లేరు పోనీయట్లేదు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కి వెళ్ళి దురుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనేట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులు అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపల కూడా వీళ్ళు పోలీసులు వస్తా ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కి వెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులను పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటా కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం లేదు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నా నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం నిరుద్యోగుల నిరుద్యోగులారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనిట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది అక్కడ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపలి కూడా వీళ్ళు పోలీసులు వస్తా ఉన్నారు నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేయకపోతే వెళ్ళి దురుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నాయి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్లు ఇవ్వడం ఎండి ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఈ దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి లోకల్ ఒకళ్ళు రావనిట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానివ్వకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కి వెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాయండి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం లేదు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నా నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనిట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది అక్కడ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవలసిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తా ఉన్నారు నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్ దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నానండి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం ఎండి ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం నిరుద్యోగుల ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంట్లో రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపల కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే వెళ్ళి దొరుకుతానని చెప్పి హెచ్చరికలు దారి చేస్తా ఉన్నాండి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్లు ఇవ్వడం ఎండేలు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇదండి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనట్లేరు పోనీయట్లేరు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళని చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసి అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్ బిల్డింగ్కెళ్ళి దొరుకుతానని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కలిపిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటా కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం ఎండి ఇదే ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నా నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ద్వారా ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారు కూడా అర్థం కావడం లేదు పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంత నిర్బంధం ఇంట్లోకి ఒకళ్ళు రావనిట్లేరు పోనీయట్లేదు అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను ఇది అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్లకు లేదు అపార్ట్మెంట్ లోపలికి కూడా వీళ్ళు పోలీసులు వస్తా ఉన్నారు నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్కి వెళ్ళి దొరుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది నన్ను ఇంట్లో నిర్బంధించారు చుట్టూ నూట యాభై మంది పోలీసులు పెట్టారు ఇది అపార్ట్మెంటు అపార్ట్మెంట్ వాళ్లకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటే కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వడం లేదు ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ఐదు వేల కిలోమీటర్ దిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగుల ఒకసారి ఆలోచన చేయండి ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు